ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to YASHTALKS YouTube channel. ఇవాళ మనం సమోసాలు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఒక కప్పు, ఒక కప్పు మైదా పిండి. ఈ రెండు కప్పులు తీసుకొని పిండిని మనం మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం సమోసాలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఈ పిండిని కలుపుకుందామండి. సమోసాలు చేసుకోవడానికి గోధుమ పిండి ఇంకా మైదా పిండి మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే, మీరు ఎంత చేయాలనుకుంటే అంత క్వాంటిటీలో మీరు సగం సగం పిండి తీసుకోండి. సగం సగం అంటే మైదా పిండి ఒక కప్పు అయితే గోధుమ పిండి మరో కప్పు. అలా మీకు అవసరమైనన్ని చేసుకోవాలనుకున్నప్పుడు ఇది సగం క్వాంటిటీ, అది సగం క్వాంటిటీ తీసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిలో కొంచెం ఆయిల్ వేసి పిండిని సమోసా పిండి అంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండిని కొంచెం సేపు పక్కన పెట్టేసుకొని తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఆలు కర్రీ, మీకు ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనమైతే ఇప్పుడు ముందుగా పిండిని చపాతీ పిండిలాగా మొత్తం కలిపేసుకుందాము. వాటర్ వేసి కలుపుకుందాము. ముందుగా కొంచెం ఆయిల్ వేసి పిండి మొత్తం మంచిగా కలుపుకొని వాటర్తోని చపాతీ పిండిలాగా కలుపుకుందాము. ఇలా చపాతీ పిండిలాగా పిండిని కలుపుకుందాం. ఇప్పుడు మనం ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇప్పుడు మనం ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఆలు ఉడకబెట్టుకొని పొట్టు తీసి ఇలా పొట్టు తీసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం ఇందులో ఆలు కర్రీ ప్రిపేర్ చేయడానికి.
పోపు గింజలు వేసుకుందాము ఆయిల్లో. జీలకర్ర, ముందుగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ముందుగానే కోసి పెట్టుకున్నానండి నేనైతే కర్రీ ప్రిపేర్ చేయడానికి. ముందుగా కరివేపాకు వేసుకున్నాం, తర్వాత ఉల్లిగడ్డ, ఇందులోనే మిర్చీలు కూడా వేసుకుందాము. ఈ కర్రీ మనం సమోసాలు చేసుకున్నప్పుడు సమోసాలో ఈ కర్రీని అందులో వేసి సమోసాలు రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని సమోసాలని ఫ్రై చేసుకోవాలి, అంటే కాల్చుకోవాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఈ కర్రీ. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాం కర్రీలో, కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకున్నాము. పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
కర్రీ దగ్గర వచ్చేసింది, అంటే ఉడికింది. కొంచెం ఇందులో మనం ఆలు వేసేసుకుందాం. ఉడకబెట్టి పొట్టు తీసి ముక్కలు ముక్కలుగా చేసుకున్న ఆలు అండి, ఇందులో వేసేసుకుందాం. ఈ ఆలు కర్రీ సమోసాలో వేసుకుంటే చాలా బాగుంటుంది. సమోసా చేసేటప్పుడు అందులో ఈ కర్రీని వేసి సమోసాలు చేసుకుంటే బాగుంటుంది. మీ ఇష్టం, ఏ కర్రీ అయినా వేసుకోవచ్చు. బఠానీ కర్రీ లేక ఆనియన్ కర్రీ ఇలా వేసుకోవచ్చు అండి. సమోసా చేసేటప్పుడు బాగుంటుంది. కర్రీని అందులో వేసి సమోసాలుగా చేసుకొని తినొచ్చు అన్నమాట. కర్రీ అయిపోయింది కదండి. ఇందులో కొంచెం టమాటాలు వేసుకుందాం. మీ ఇష్టం, టమాటాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా ఓన్లీ ఆనియన్తోని ఇంకా ఆలుతోని కర్రీ చేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే టమాటాలు వేసుకుంటున్నాను. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆలు కర్రీ. ఇప్పుడు మనం సమోసాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం సమోసాల కోసం ఆయిల్ని వేడి చేసుకుందాము. సిమ్లో పెట్టుకుందాం. ఆలోపు మనం సమోసా రెడీ చేసుకుందాము. నేను ముందుగా ఇలా సమోసా కోసం ఇవన్నీ ఇలా చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్న చపాతీ లాగా చేసుకొని వాటిని రెండు ముక్కలుగా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది సమోసా కదా, అంటే ఇది సారీ ఇది చపాతీకి సగం ముక్క కదా, దీన్ని ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా చేసి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది ఉంది కదా ఇలా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందులో మనం కర్రీ వేసుకోవాలి. ఇందులో కర్రీ వేసుకోవాలి. కర్రీ వేసుకొని జాయింట్ చేసుకోవాలన్నమాట. అంతే. సమోసా చాలా ఈజీ అండి, చేయాలనుకుంటే చాలా ఈజీ, లేదంటే మనకి చాలా హార్డ్ అనిపిస్తుంది. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కర్రీ వేసుకొని మీకు చూపిస్తున్నాను ఎలా క్లోజ్ చేయాలో.
ఇది మరో సమోసా అండి. ఇలా చేసుకొని మనం ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఈ సగాన్ని ఇలా మడత పెట్టి తర్వాత మనం దీంతో మైదా పిండితో కొంచెం వాటర్ వేసి కొంచెం ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇలా ఇది ఉంది కదా, ఇలా క్లోజ్ చేసే దగ్గర కొంచెం ఇలా తడి పిండిని ఇలా రాసుకోవాలి. ఇలా రాసుకుంటే ఇది క్లోజ్ అయిపోతుంది. చూసారా, ఇది ఇలా క్లోజ్ అయిపోతుంది. అంటే కర్రీ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కర్రీ వేసుకుందాం. చూసారా, అంతే. ఇలా వేసుకున్న కర్రీ వేసుకున్న దాన్ని మళ్ళీ మనం ఇలా ఈ తడిపిండితో మనం చేసుకున్నాం కదా కొంచెం గుజ్జులాగా, దాన్ని ఇలా రాసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు సమోసాని ఇలా చూపించలేదు. ఇలా క్లోజ్ చేసేసుకుంటే సమోసా ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా కర్రీ ఇలా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా అన్ని సమోసాలు రెడీ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఇలా రెడీ చేసుకున్నాము మొత్తం సమోసాలు. ఇలా రెడీ చేసుకున్న సమోసాలని ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ కూడా వేడయింది, ఇందులో మనం ఫ్రై చేసుకుందాము సమోసాలని. ఇందులో పట్టేంత వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకుందాము. నూనె వేడయ్యాక వేసుకుంటే ఇలా తొందరగా ఫ్రై అవుతుందండి ఈజీగా. సమోసాలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే కదా, చిన్న నుండి పెద్ద వరకు అందరం ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా సమోసాలు చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. సమోసా అంటేనే ప్రతి ఒక్కరికి నోరూరిపోతుంది కదండి. మనం ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఓకే, ఇప్పుడు మనం సమోసాలు అయిపోయాయండి. ఇలా తీసేసుకుందాం సమోసాలు. చాలా బాగుంటుంది. ఇలాగే మనం ఇంకా ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఇలా చిన్న చిన్నవి కాకుండా పెద్దవి కూడా చేసుకోవచ్చండి మనం సమోసాలు. అచ్చం హోటల్లో అంటే షాప్లో బేకరీలో ఎలా అయితే తీసుకుంటామో అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకోవాలి, ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చేసుకొని తింటే బాగుంటుందంటే హెల్త్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం అనుకుంటే రాదు అని ఏది ఉండదండి. మనం చేయాలనుకుంటే ఏదైనా చేసుకొని తినొచ్చు. మనకు ఓపిక ఉండాలి తప్ప మనం చాలా వరకు ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. సూపర్ ఉంది కదండి, చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్. మా బుడ్డోడైతే అసలు ఆగనే లేడు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తాడు. ఇవన్నీ ఇప్పుడు నేను వాడి కోసమే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నేను మీకు కొన్ని ఇంకా పెద్ద సమోసాలు కూడా చేసి చూపెడతానండి. ఇవి చిన్న చిన్న సమోసాలు కదా, పెద్దవి కూడా చేస్తాను నేను. పెద్దవి కూడా 1-2 చూపిస్తాను చేసి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి ఇంట్లోనే చేసుకొని ఫ్రెష్గా తినండి అని, బయట ఫుడ్ తినొద్దని అంటుంటారు కదండి, ఇంట్లోనే అన్నీ తయారు చేసుకొని తినొచ్చు. ఓకే అండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి.
ఇది మనం ఇప్పుడు తీసుకుందాము. ఓకే అండి, రెడీ అయిపోయినాయి సమోసాలు. అంతే, చాలా టేస్టీ సమోసాలు. చూసేద్దాం. పెద్ద సమోసా చేద్దాం అనుకున్నాం కదండి, ఇలా పెద్దగా చపాతీలాగా చేసుకొని దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మధ్యలోంచి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఇలా మనం ముందుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని దీనికి ఇలా మనం మైదా పిండితో కొంచెం వాటర్ వేసి ఇలా గుజ్జుగా చేసుకున్న దాన్ని ఇలా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ముందుగా ఫోల్డ్ చేసుకొని ఇది క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఇందులో ఇప్పుడు మనం కర్రీ వేసేసుకోవాలి. ఇది పెద్ద సమోసా అండి, చూసారా? ఇలా మళ్ళీ దీన్ని ఇలా ఈ పిండితో చేసిన కొంచెం గుజ్జులా ఉంది కదా, దీన్ని ఇలా పోసుకొని క్లోజ్ చేసేసుకోవడమే. ఇలా ఇలా క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసేస్తే సమోసా రెడీ అయిపోయింది. ఇది పెద్ద సమోసా అండి. ఇందాక మనం చేసింది చిన్న సమోసా కదా, ఇది పెద్దది. మరోటి చేసుకున్నాం ఇలా. ఇలా ఇంత ముందులాగే సమోసా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసేసి ఇప్పుడు ఇందులో మనం మళ్ళీ కర్రీ వేసుకుందాము.
ఇది ఉంది కదా, ఇలా ఇందులో కర్రీ వేసేసుకోవాలి. ఇలా కర్రీ వేసేసుకొని దీన్ని కూడా క్లోజ్ చేసేయాలి. అంతే, పెద్ద సమోసా రెడీ. ఎంతో టేస్టీ అయిన పెద్ద సమోసాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసుకుందాము. ఇందులో ఫ్రై చేసుకుందాము పెద్ద సమోసాలు. చాలా ఈజీ అండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పెద్ద సమోసాలైనా చిన్న సమోసాలైనా చాలా ఈజీగా చేసేయవచ్చు. చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఇలా తయారు చేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేను మళ్ళీ మరోసారి చెప్తానండి సమోసా ఎలా తయారు చేయాలో. 2 కప్పుల మైదా పిండి, 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఆలు కర్రీ రెడీ చేసుకోవాలి. ఆలూను, ఆనియన్, మిర్చి ఈ మూడింటిని ప్రిపేర్ చేసుకొని కర్రీ చేసుకోవాలి. ముందుగా ఆలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆలు కర్రీ చేసుకున్న తర్వాత ఈ సమోసా చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకొని సమోసా ఉంటుంది కదా, దీన్ని ఇలా చేసుకొని సమోసా లాగా ఇలా డిజైన్ చేసుకొని అందులో ఆలు కర్రీ ఉంది కదా, ఆ ఆలు కర్రీని వేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసేయడమే. చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇది కూడా ఫ్రై అయింది. ఇది పెద్ద సమోసా అండి, ఇందాక చేసింది చిన్న సమోసాలు. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే చేసి తినండి. బయట తిండి మాత్రం అస్సలు తినకండి, ఎందుకంటే మన ఆరోగ్యం మనకు చాలా ముఖ్యం కాబట్టి అందరూ ఇంట్లోనే చేసుకొని తినండి. ఓకే అండి, బాయ్.